ఆదిలాబాద్ జిల్లా చలి గుప్పిట్లో చిక్కుకుంది. గత 4 రోజులుగా ఉష్ణోగ్రతలు క్రమంగా పడిపోతున్నాయి. ఈ సీజన్లో జిల్లా వ్యాప్తంగా అత్యల్ప ఉష్ణోగ్రత 7 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు 7 నుంచి 10 లోపు నమోదు కావడంతో జిల్లావాసులు చలికి వణికిపోతున్నారు. రాబోయే రోజుల్లో చలి ప్రభావం పెరగనుందని వాతావరణ శాఖ హెచ్చరికతో ప్రజలు భయపడుతున్నారు. ఈ క్రమంలో జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. చలి తీవ్రత పెరిగి పిల్లలు, వృద్ధులు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. అనారోగ్య సమస్యలతో ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య పెరుగుతోందని డాక్టర్ సుమలత చెబుతున్నారు. ఆరోగ్య సంరక్షణపై జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
స్పెషల్గా చలి వల్ల చల్లగాలులకి చర్మం పొడిబారడం కానివ్వండి, దురద, దద్దుర్లు, ఎగ్జిమా లాంటివి రావడము అట్లాంటివి చాలా సహజంగా ఉంటవి. రెండవది ఏంది అనేసి అంటే పిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, తర్వాత క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ చలికాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళందరికీ కూడా స్పెషల్గా జలుబు, దగ్గు, సిఓపిడి, ఆస్తమా, శ్వాసకోశ సంబంధిత సమస్యలు, తర్వాత గుండె సమస్యలు ఉన్న వాళ్ళు ఈ చలికాలంలో బాగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు అన్నట్టు. ఈ చలికాలంలో ఎక్కువగా వైరల్ డిసీజెస్, జలుబు, దగ్గు, నార్మల్ ఫ్లూ కాకుండా మమ్స్ లాంటివి కూడా బాగానే స్ప్రెడ్ అవుతూ ఉన్నవి కాబట్టి.